KK News Telangana. ఈ రోజు మనం జవహర్ నగర్ కాన్సెస్ లో ఉన్నాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? భూ కబ్జాలకి అక్రమ కట్టడాలకి అడ్డాగా మారిన మన ఈ జవహర్ నగర్ లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఎటు పోతుంది ఈ సమాజం అనేలాగా చాలా అందరి కళ్ళు కూడా ఎంతో వేచి చూస్తున్నాయి. అసలు ఇక్కడ మార్పు వస్తుందా, మార్పు అనేది జరుగుతుందా? కనీసం జిహెచ్ఎంసీలో కలిసిన తర్వాత అయినా ఇక్కడ ఏదైనా ఒక మార్పు జరిగిద్దని ఎంతో మంది ఎదురు చూస్తున్నప్పటికీ ఇక్కడ తీరు తిన్నన మాత్రం ఏమీ మారలేదు. మాకు అడ్డు అదుపు లేదు, మేము మా ఇష్టం వచ్చినట్టు వెళ్తాం, మేము మాకు నచ్చింది చేస్తాం. భూ కబ్జాలు, అక్రమ కట్టడాలు, దాదాగిరులు అంటే ఈ భూ కబ్జాలు ఎక్కడి వరకు వచ్చినాయి అంటే ఒక మనిషి ప్రాణం తీసే అంతవరకు వచ్చాయి. దాని మీద పది సంవత్సరాల నుంచి ఒక అన్న పోరాడుతున్నాడు. ముఖేష్ అనే ఒక అన్న పోరాటం చేస్తూనే ఉన్నాడు. అంటే ఈ రోజు రేపు నా ఇల్లు నా సంసారం అనుకునే వాళ్ళే ఉన్నారే తప్ప సమాజం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు లేరు. పోనీ ఇది చేయడం వల్ల తనకేమైనా ఒరిగేది ఉందా అంటే లేదు. కానీ జవహర్ నగర్ నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, సో ఇది నాది అనుకుంటున్నాడు కాబట్టే తను చాలా ముందుకొచ్చి చాలా ప్రయత్నాలు చేశాడు. ఎన్నో ఇలాంటి వీడియోస్ ఎన్నో పెట్టారు. అయినప్పటికీ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి స్పందన లేకుండా పోయింది. అసలు ఇన్ని జరుగుతున్నా అధికారులు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నది మా KK News Telangana తరపున ఒక క్వశ్చన్. సో దీని గురించి ఇంకా డెప్త్ గా మాట్లాడటానికి మనతో పాటు ఈరోజు ముఖేష్ అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న, మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పటి వరకు మామూలుగా ఒక జర్నలిస్ట్ వీళ్ళే ఫైట్ చేస్తూ ఉంటారు ఎక్కడ అన్యాయం జరిగినా ఏం జరిగినా. కానీ మీరు మీకు చేతనైనంత వరకు మీరు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మీరేదో ఈ సమాజానికి చేయాలనుకుంటున్నారు. అది మేము చూస్తూ ఉన్నాము. మీ పది సంవత్సరాల కృషి మేము చూస్తూ ఉన్నాం అన్నమాట. అసలు ఏంటన్నా ఇక్కడ ఈ భూ కబ్జాలు, ఈ అక్రమ కట్టడాలు అసలు ఏంటి అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
నమస్కారం KK News Telangana కి, అలాగే జవహర్ ప్రజలకి, తెలుగు ప్రజలకి, అలాగే అందరు అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి అందరికీ పేరు పేరు అందరికీ నా నమస్కారం. నా పేరు కూతాడి ముఖేష్ కుమార్, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్, మేడ్చల్ జిల్లా, కాప్రా మండల్. ఈ రోజు మనము ఈ యొక్క జవహర్ నగర్ భూమిపై ఉన్నాము. భూమి అనే కాకుండా మీకు సర్వే నెంబర్ చెప్తాను. ఇది survey number five nought two పైన అక్కడ డిఫెన్స్ ల్యాండ్ అని ఆల్రెడీ బోర్డు పెట్టించాను నేనే. అక్కడ బోర్డు పెట్టించింది డిఫెన్స్ ల్యాండ్ కింద. దాని తర్వాత అదొక దాదాపుగా మూడు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఉంటుంది ఫైవ్ not two లో రెవెన్యూ ల్యాండ్ అది. తర్వాత ఇది ఫైవ్ not one లో మనం నిల్చున్నాము. ఇక్కడ బోర్డు చూడొచ్చు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆ గౌతమ్ సార్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు మీరు కంప్లీట్ ఇస్తే ఇది కూడా వచ్చి బోర్డు పెట్టడం జరిగింది ప్రభుత్వ భూమి అని చెప్పి. ఎన్నోసార్లు పలు మార్లు ఇక్కడ చాలా మంది రూములు కట్టిండ్రు అక్రమంగా, కంప్లీట్ చేసి కూడా జరిగింది. ఏదైనప్పటికీ ఇది అక్కడ.
అటు సైడ్ చూస్తేనేమో యాప్రాల్ అంటే అల్వాల్ మండల్ అండ్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ, అక్కడ పానాది అంటారు కదా. ఇప్పుడు మనం నార్మల్ గా ఒక ఊరు నుంచి ఒక ఊరికి పానాది అంటారు. ఆ దాంట్లో ముప్పై మూడు ఫీట్లు ఒక గొలుసు పానాది రోడ్ ఉంది. అలాగే ఈ- ఈ ఒక five not one survey number లో నాలుగు ఎకరాల ఆరు గుంటలు ప్రభుత్వ భూమి, నెక్స్ట్ పానాది రోడ్ ఉంది దీంట్లో. దాంట్లో మూడు ఎకరాల ఇరవై ఐదు గుంటలు దాంట్లో ఉంది. ఇక కిందికి పోతే మళ్ళీ four seventy six, four seventy five, four seventy four. ఏదైనప్పటికీ జవహర్ నగర్ అంటేనే ఒక భూమి. ఈ భూమి అంటే ఎట్లా అంటే నేను ఆ, జవహర్ నగర్ ప్రజలకి అలాగే అధికారులకు తెలపడం ఏంటంటే, జవహర్ నగర్ లో ఉన్న నివసించే ప్రతి ఒక్క పేద ప్రజలు ఏమనుకుంటారు అంటే ప్రభుత్వ భూమి ప్రభుత్వం అంటే ఎస్ ఇది ప్రభుత్వ భూమియే, ప్రభుత్వ భూమి కాబట్టి ప్రభుత్వ అధ- అధికారులు ఉన్నారు. ప్రభుత్వ అధికారులతో పాటు మండల ఆఫీసులు ఉన్నాయి, మా గ్రామ పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి, మున్సిపల్ ఆఫీసులు ఉన్నాయి. ప్రతి ప్ర- ప్రజలకు ప్ర- సేవ కోసం, ప్రజల ఆ, న్యాయాల కోసమే ప- చట్టాలు పనిచేస్తానని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా చట్టము బ్రతికి ఉంది, పేద ప్రజల పక్షాన కొట్లాడతానని నేను అనుకుంటున్నాను. ఏదైనప్పటికీ ఈ యొక్క survey number four hundred and seventy six నాలుగు వందల డెబ్బై ఆరులో ఉన్నటువంటి నాలుగు ఎకరాల ఆరు గుంటలు, ఐదు వందల ఒకటిలో ఫైవ్ not వన్లో ముప్పై నాలుగు గుంటలు, ఈ ఐదు ఎకరాలు గతంలో వరల్డ్ వార్ టూలో చైనా వాళ్ళలో ఫైట్ చేసినటువంటి హర్బల్స్ లాల్ అనే వ్యక్తికి అలాట్మెంట్ చేయడం జరిగింది.
అంటే అన్న ఇప్పుడు ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్.
ఎస్.
అంటే సామాన్యుల ప్రజలకే కాదు, సామాన్య ప్రజలకే కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇక్కడ సెక్యూరిటీ లేదంటున్నారా?
లేదు లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిశెట్టి శ్రీనివాస్ గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఆయన సామాన్యుడే. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన జరిగింది ఫస్ట్ వార్డు మెంబరు, ఉప సర్పంచ్ అయ్యిండు. మళ్ళీ మన రీసెంట్ గా రెండు వేల ఇరవై జనవరి ఇరవై తారీఖు మళ్ళీ డిప్యూటీ మేయర్ గా ప్రమాణ స్వీకారం జరిగింది. ఆయన దీనిపై కబ్జాలు ఉన్నాడు. ఆయన కబ్జాలు ఉన్నాడు అని ఏంటంటే చెప్తున్నా అంటే ఆధారాలు చెప్తున్నాను. శ్రీనివాస్ చారి అనే ఆయన డ్రైవరు ఆయన పైన అగ్రిమెంట్ చేసుకొని ఏదో దొంగ అగ్రిమెంట్ నోటలు చేసుకొని పేద ప్రజలకు అందరికి అమ్మేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కొన్న వాళ్ళందరూ ఏమంటారు అంటే మేము మోసపోయినాము, మేము మోసపోయినాము. మేమంటున్నాం మోసపోయినా నాకు చెప్పడం కాదు, అధికారుల దగ్గరికి వెళ్ళమని చెప్పినాము. ఆయన ఎక్కడంటే మా- మేడం ప్రతిదీ అన్ని డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, లా ఆర్డర్స్ కానీ, ప్రభుత్వాలని ఏదున్నా కానీ అధికార పార్టీలో ఉంటాడు, లక్షలు ఎదగలుగుతాడు, కోట్లు సంపాదిస్తాడు. ఇది భూమి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంఆర్ఓ గారు ప్రభుత్వం భూమి పెట్టిండు, కానీ ఇక్కడ రూములు జరుగుతున్నాయి. అంటే ఎందుకు ప్రజలు గమనిస్తలేరు ఇతని పైన? ఇది ఆ- ఆ- ఈరోజు ఆయన ఇలా వందల కోట్లు సంపాదించాడు. ఇది ఒకటే కాదు, పలు సర్వే నెంబర్లో దాదాపు వంద సర్వే నెంబర్ ఆయన పొజిషన్ ఉన్నాడు, బినామీ పేర్లు పెడతాడు. ఏం చేస్తుండంటే ఎస్సీ ఎస్టీలను డ్రైవర్గా పెట్టి చేర్చుకుంటాడు, ఎస్సీ ఎస్టీలను సెటిల్మెంట్ పంపిస్తాడు, ఎస్సీ ఎస్టీలను దగ్గర ఉండి ఒక అనుచరులుగా పెట్టుకొని ఏరియాకు వాళ్ళు పెడతాడు. ఇప్పుడు ఈ ఏరియాకు ఒక వ్యక్తిని పెట్టుకుంటాడు, ఆ సుక్కమ్మకుంట ఒక ఏరియా, సంతోష్ నగర్ ఒక ఏరియా, అంబేద్కర్ నగర్ ఒక ఏరియా, సిఆర్పిఎఫ్ ఒక ఏరియా, అద్రాష్పల్లి ఒక ఏరియా, ఇట్లా ఒక ఏరియా జవహర్ నగర్ లో ఉన్నటువంటి ఈ యొక్క ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు పాయింట్ ఇరవై మూడు గుంటలని ఒక పది నుంచి పదిహేను మంది ఆయనకు అనుచరులుగా పెట్టుకొని ఆ ఏరియాలో పెట్టుకొని ఆయన మొత్తం రాత్రి రాత్రి శుక్రవారం రోజు బేస్మెంట్ కట్టాలి, శనివారం రోజు రూమ్ అయిపోవాలి, ఆదివారం రోజు ఫ్యామిలీ పెట్టాలి. ఆ ఫ్యామిలీ కూడా అడ్డల మీద ఉన్నటువంటి పేదలని, నిరుపేదలని, గరీబోలని పెట్టి సోమవారం పొద్దున రాగానే హౌస్ నెంబర్. ఇదే కాకుండా శుక్రవారం ఎప్పుడు రూమ్ కడుతున్నా శుక్ర థర్స్డే రోజు అక్కడ బిల్ కలెక్టర్ చెప్పి పెడతాడు, పలానా రోజు సోమవారం రోజు రూమ్ వస్తున్నది, దీనికి హౌస్ నెంబర్ అలర్ట్ చేయండి, దీనికి కరెంట్ మీటర్ ఇవ్వండి. ఏముంది మేడం, కరెంట్ మీటరు గుడిసె రోడ్డు మీద గుడిసె కూడా ఇస్తారు. ఈయన ఏం చేస్తాడంటే పదిహేను వందలు లీగల్గా ఉంటే గవర్నమెంట్ దానికి ఒక ఐదు వేలు ఇస్తాడు, కరెంట్ మీటర్ వస్తుంది, హౌస్ నెంబర్ వస్తుంది, ఆన్లైన్ ట్యాక్స్ వస్తాయి. పేద ప్రజలు నివసించే జవహర్ నగర్లో గ్రామ కట్టం కానీ నాన్ గ్రామ కట్టం కానీ వాళ్ళకేమో హౌస్ నెంబర్ ఇవ్వరు, కరెంట్ బిల్ రాదు, రెగ్యులేషన్స్ కావు, fifty eight fifty nine G O మనకు వర్తించదు అంటారు. కానీ ఈ వ్యక్తి రెడ్డిశెట్టి శ్రీనివాస్ అలియాస్ కోమర్స్ అనే వ్యక్తి దాదాపు పది సంవత్సరాలు కొన్ని వేల రూములు కట్టింది. ఇట్లా ఏంటంటే అధికారం ఏ పార్టీ ఆ పార్టీలకు వస్తాడు, లక్షలు జల్లుతాడు, కోట్లు సంపాదిస్తాడు. ఈ విధంగా ఇది చూడొచ్చు మీరు, ఇంత మంచి ప్రైమ్ ల్యాండ్ ఇది. ఇది నేను దాదాపు పది సంవత్సరాలు ఫైట్ చేస్తున్నా. వాస్తవమే, ఎస్, నేను పది సంవత్సరం మా సతీమణి ఇక్కడ కూతాడి శ్వేత ఎస్టీ మహిళగా వస్తే ఈ వార్డు తను వార్డు నెంబర్కి వెళ్ళడం జరిగింది. ఇక పేద ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు తను గెలిపించారు. ఆ మా మా సతీమణి గ్రామ పంచాయతీలు మాట్లాడితే నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడొద్దని చెప్పి హేళన చేస్తాడు. నాకు తెలిసిన మీకు తెలుసా అని. గతంలో మాకు ఎస్సీ సంబంధించిన ఒక దళితుడు మాజీ ఆ సర్పంచ్ గడ్డ కింద మల్లేశ్వరం ఉండే, ఆయన ఏం చేసిండంటే ఒక అంగుడు చేపగా పెట్టుకొని సైడ్లో పెట్టుకొని దాదాపు వందల ఎకరాలకు స్వాహా చేసిండు, అక్రమాలు చేసిండు, దోపిడీలు చేసిండు. కానీ పేద ప్రజలు కట్టుకున్న వారికి ఏమో ఇల్లు గులగొట్టిపిస్తాడు, ఆయన ఉల్టా డబ్బులు ఇచ్చి గులగొట్టిపిస్తాడు. ఆయన నచ్చితేనేమో ఒక రూల్స్ పనిచేయాలి ఇక్కడ జవహర్లాల్, ఆయన నచ్చకూడదేమో ఇంకో రూల్స్ పనిచేయాలి. ఈ విధంగా నడుస్తుంది. కాబట్టి ఈ five not one five not two సర్వేలో ఉన్నటువంటి ఎనిమిది ఎకరాలు ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టి నేను చెప్పడం కాబట్టి ప్రూఫ్ చూపు కనిపిస్తుంది. ఇది దీన్ని ప్రభుత్వం స్వా తీసుకొని దీన్ని మంచి ఒక స్టేడియం, మన ముంగట ఆల్రెడీ ఇక్కడ జెడ్పీహెచ్ స్కూల్ ఉంది టెన్త్ క్లాస్ వరకు, అవసరమైతే ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ పిల్లలకు ఆడుకునే మంచి ఒక ప్లే గ్రౌండ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
పూర్తిగా అర్థమవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ స్వార్థం కోసం ఏది చేయట్లేదు డెఫినెట్ గా.
అవును మేడం, అవును మేడం,
ఇక్కడ మీరు యువతకి ఉపయోగపడాలి, ప్రజలకి ఒక కాలేజ్ కానీ లేదా ఒక స్టేడియం కానీ ఒక auditorium కానీ ఏదైనా ప్రజలకి ఉపయోగపడేది రావాలన్న ఒక మీ మంచి ఆలోచనకి ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ అన్న.
మేడం madam మేడం thank you madam.
అంటే ఇప్పటి వరకు మేము చాలా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాము, చాలా వింటూ ఉంటాము, కానీ ఇక్కడ మీరు ఇంత ఫైట్ చేస్తున్నారు అంటే జవహర్ నగర్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మనకి ఇక్కడ భూ కబ్జాలు అక్రమ కట్టడాలు ఎంత ఉంటాయో, దాదాగిరి గూండాగిరి కూడా అంతే ఉంటది.
అవును మేడం, మేడం అవును మేడం, అవును మేడం,
సో మరి మీరు ఇలా ఫైట్ చేస్తున్నారు కదా, మీకు థ్రెడింగ్ కాల్స్ కానీ బెదిరింపులు కానీ నువ్వు ఎందుకు చేస్తున్నావు వీటి మీద అని చెప్పి రావటం కానీ ఎప్పుడైనా జరిగిందా అన్న?
అవును మేడం మేడం. అంటే మనం వాస్తవం మాట్లాడుకోవాలి, ఇంతవరకు బెదిరింపు కాల్స్ రాలేదు. ఫ్యాక్ట్స్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మేము నోటి మేము కొన్నాము, మేము మోసపోయినామని వాళ్ళకు కూడా తెలుసు. దాదాపు ఒక వన్ సిక్స్టీ ప్లాట్స్ ఏమో ఉన్నాయి దీంట్లో, ఈ ఫైవ్ not వన్లో ఫైవ్ not టూలో. సో వీళ్ళని మా ఇంటికి పంపించే ప్రయత్నం చేసిండు రెడ్డిశెట్టి శ్రీనివాస్. అలాగే కొంతమంది లీడర్లు ఎక్స్వైజెడ్ వాళ్ళ పెద్ద మనుషులు పిలిపించడము, ఏంటి అసలు ఏం సబ్జెక్టు, పేదోళ్ళు కదా కొన్నారంట కదా అమ్ము కట్టుకుంటారు అంటే నేను ఓపెన్ చెప్పిన వాళ్ళకి అది అలాట్మెంట్ ల్యాండ్ కాదు, ఫ్రీడమ్ ఫైటర్ ల్యాండ్ కాదు. రెండోది ఏంటంటే ప్రభుత్వ భూమి అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నారు కాబట్టి ఇట్లా కబ్జాలు చేసుకుంటూ పోతుంటే ఒక గుడి, ఓ చర్చు, ఒక మస్జిద్, అలాగే ప్రభుత్వ భూములు అన్ని కబ్జా చేసుకోబోతున్నాయి. రేపు మన భవిష్యత్ భావితరాల మన పిల్లలకి, ఇప్పుడు ఉన్నటువంటి యువకులకి రేపు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ, చదువుకోవడానికి విద్య కానీ, లేకుంటే ఒక మంచి హాస్పిటల్ కానీ ఏదైనా మనకి ఎట్లా జవహర్ నగర్లో కనీసం ఈ జిహెచ్ఎంసీలో కలిసి విలీనమైంది. ఇప్పుడు ఇప్పటికైనా మారుతుందేమో ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు కానీ ఈ రంగ దీని మీద దృష్టి సాధించి ఏదైనా మంచి సంస్థలు, చాలా హ్యాట్స్ ఆఫ్. నేను మీ కేకే ఛానల్ నుంచి గౌరవ హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సారు దాదాపు గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి యాభై వేల కోట్ల ఆ ఆస్తులను కాపాడడం జరిగింది. కుంటలు, చెరువులు, బావులు, పార్కులు, ప్రభుత్వ భూములు ఇవన్నీ చేయడం. గతంలో నాకు సార్ చెప్పిండు, ఒక్కసారి గ్రేటర్ కలిసిన తర్వాత ఆటోమేటిక్ మా వాళ్ళకు వచ్చినప్పుడు మేము చర్యలు తీసుకుంటామమ్మా అని చెప్పారు. కాబట్టి ఇది మంచి ప్రైమ్ ల్యాండ్. ఇది దాదాపు మీరు చూడొచ్చు, అక్కడ కానీ ఇక్కడ కానీ మొత్తము దాదాపు ఎనిమిది ఎకరాలు అనుకున్నా, కాకపోతే వందల కోట్ల ప్రాపర్టీ ఇది. ఇది మన ప్రజలకి ప్రజలకి పేద ప్రజలకి, ఇక్కడ నివసించే ఆ జనాల యువకులకు మంచి ఉపయోగపడతాయని నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా అతను ఆయన చేసే తప్పని తెలుసు, వాస్తవంగా ఆయన చేసిన తప్పు అని తెలుసు. కానీ ఆయనకి ఏంటంటే గత పది సంవత్సరాలు అంత అధికారులు, లీడర్షిప్ వెనకటి ఉన్నటువంటి పొలిటికల్ అని మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఏం చేయాలో తలపలాడుతున్నాడు. కానీ నా నా వరకు ఏ విధంగా చేస్తే ముఖేష్ అనే వ్యక్తి నాకు బెండ్ అవుతాడు, ఇక డ్రాప్ అవుతాడని ప్రయత్నాలు చేస్తుండు. కానీ అసాధ్యం. ఎందుకంటే నేను చదువుకున్న వ్యక్తిని, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నేను ఒక మంచి ఎడ్యుకేటెడ్ గా వచ్చినా కాబట్టి అటువంటి అట్లా పని చేయను. అదే కాకుండా పేద ప్రజల కోసం ఎప్పుడైనా ముంగటుంటానని కోరుకుంటున్నాను.
కదా భావితరాల భవిష్యత్తు కోసం మన ముఖేష్ అన్న ఎంత ఫైట్ చేస్తున్నారో. ప్రజలారా మీరు కూడా మేల్కోండి, వాస్తవం అవాస్తవం రెండూ తెలుసుకోండి. ఇప్పుడు ఇప్పటి వరకు జరిగిన మన గవర్నమెంట్ భూ కబ్జా ఏదైతే ఉందో దీని మీద ఈ ఎపిసోడ్ చూశారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో మరిన్ని వివరాలు, అసలు ఎక్కడ ఏం జరుగుతున్నాయి అన్నది మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాం. అంతవరకు నమస్తే.